T S double నైన్కి స్వాగతం. ప్రఖ్యాతిగాంచిన ఏడుపాయల వనదుర్గామాత సన్నిధిలో శనివారం జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి అవుట్ పోస్ట్ను పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీటి ప్రమాదాల నివారణపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించామని అన్నారు. కట్టుదిట్టమైన చర్యలు చేపట్టామని అన్నారు. అప్పటి నుంచి ప్రమాదాల సంఖ్యను చాలా వరకు నివారించగలిగామన్నారు. ఈ నేపథ్యంలో అవుట్ పోస్ట్ను మళ్లీ పునరుద్ధరించినట్లు వెల్లడించారు. ఒక ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్, ఇద్దరు మహిళా కానిస్టేబుల్తో పాటు ఇరువురు పోలీసులు అందుబాటులో ఉంటారని పేర్కొన్నారు. Medak D S P Prasanna Kumar, C I Rajasekhar Reddy, Papannapet S I Srinivas Goud, Kulcharam S I Ghouse, Edupayala E O Chandrasekhar తదితరులు ఉన్నారు.
మాట ఇచ్చినారు, కానీ ఇంత మటుకి ఏర్పాటు చేయలేదు. ఇమీడియట్ చేయాలి, ఎందుకంటే అవసరం మనది. ఇప్పుడు మనం దొంగతనం అయితే ఆస్తి పోతే సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే సంపాదించుకోలేము. అర్థమైందా? అందుకోసం మనం దానికి ముఖ్యం ఇవ్వాలా, దానికి మీరు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలా. మేము కూడా దాన్ని కాన్సన్ట్రేషన్ చేస్తాము. తర్వాత మీరు కూడా ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ఈ స్నానఘట్టాల దగ్గర మన ఇప్పుడు ఇక్కడున్న ఓపీ పీసీలు కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు పోయి చూసి ఆడ హెచ్చరిక బోర్డులు పెట్టాలి, ఇప్పుడు ఫ్లెక్సీలు పెట్టాలా, పబ్లిక్ ఉన్న రోజు ఎక్కువ ఆడనే కాన్సన్ట్రేట్ చేయాలా. మనకి మీకు క్యూఆర్టీ పంపిస్తే ప్రతి దగ్గర ఒక ఇద్దరు ఇద్దరు కానిస్టేబుల్ వేయండి డే టైం మొత్తం. ఎందుకంటే వీళ్ళు డ్రింక్ చేసి వస్తారు పిల్లలు, తెలవక దాంట్లో దూకుతున్నారు, చనిపోతున్నారు. అంటే మేము ఆ రోజు ఎవరైతే టార్గెట్ ఇచ్చినామో ఇప్పుడు దాకా కూడా ఎవరు బయట నుంచి వచ్చిన భక్తులు ఒక్కళ్ళు కూడా దాంట్లో ఇంతమంది ప్రమాదవశాత్తు ఎవరు చనిపోలేదు. ఇదే మెయింటైన్ చేయాలి మనం చేయాలని నేను మా వాళ్ళని కోరుతున్నాను. నేను మీ అందరి సహకారంతో డెఫినెట్ గా పబ్లిక్ సేవలు అందించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ రౌండ్ క్లాక్ మూడు వందల అరవై రోజులు మేము రెడీగా ఉంటాం. ప్రజలతోటి మంచిగా మాట్లాడి తర్వాత వాళ్ళకి ఏ అవసరం ఉన్నా మనం ఇన్వాల్వ్ అయ్యి, ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం అయింది వాళ్ళిద్దరితో కాటలేదు, ఇమీడియట్లీగా దగ్గరున్న పోలీస్ స్టేషన్, కుల్చారం పోలీస్ స్టేషన్, నేను పాపన్నపేట వచ్చేపటికి గంట పట్టింది, నువ్వు ఇమీడియట్ గా వీడికి పెట్రోల్ కారు తర్వాత ఎవరు పంపించే విధంగా, తర్వాత టౌన్ నుంచి పంపించే విధంగా. ఎందుకంటే పోలీసు ఆ నిమిషంలో వస్తేనే లెక్క, అయిపోయినాక వస్తే ఎవరికి కావాలి? ఏదైనా ప్రాబ్లం ఉందనుకో ఇమీడియట్లీ పోలీసు రీచ్ కావాలి, రీచ్ అయ్యి అక్కడ డిస్బర్స్ చేయాలి, ఇమీడియట్ గా ఎవరికి ఇంజూరీస్ అయితే హాస్పిటల్ పంపాలా, ఇవన్నీ చేసి అయిపోయిన గంట రెండు గంటల తర్వాత వస్తే అది అవసరం లేదు. కాబట్టి మేము ఆ విధంగా మా వాళ్ళందరికీ కూడా నేను సూచనలు చేసి పోలీసు రౌండ్ the clock ఎప్పుడు రెడీ ఉన్న విధంగా ఇక్కడ నేను మేము ఏర్పాటు చేస్తాం. కానీ దీనికి మేనేజ్మెంట్ ఏవో గారికి చాలా బాధ్యతలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మెయిన్ లైటింగ్ సిస్టమ్ బాగుండాలా నైట్ కూడా, తర్వాత సేమ్ టైంలో సీసీ కెమెరాస్ ప్రతి ఏరియా కూడా కవర్ చేసే విధంగా ఉండాలా. తర్వాత మేము చెప్పినట్టుగా ఈ బాతింగ్ ఘాట్ దగ్గర కూడా ఎప్పుడు ఒకళ్ళిద్దరు ఇప్పుడు ఎవరైనా ఒక స్విమ్మర్స్ పెట్టుకుంటే వాళ్ళు నీళ్ళలో చిన్న బోట్ వేసుకుని ఉంటే ఎవరైనా పోయి ప్రమాదం దిగినా ఇమీడియట్ గా రెస్క్యూ చేసి.